నమస్తే, నేను Srilaxmi. ఈరోజు వీడియోలో నా దగ్గర కొన్ని వంకాయలు అయితే ఉన్నాయండి. సో వాటితో కర్రీ కాకుండా ఇలా roti పచ్చడి ట్రై చేశాను. చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో. దీనికోసం వంకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బౌల్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్లో వేసి మగ్గించుకోవాలండి. సో ఇది ఇలా మగ్గుతున్నప్పుడు గుప్పెడు ధనియాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. ఇవి మంచిగా ఆయిల్లో కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే దీంట్లోకి కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తాను. పచ్చిమిరపకాయ ముక్కలు మధ్యగా కట్ చేసి వేయడం ద్వారా చిట్లకుండా ఉంటాయండి. సో దీంట్లోకి నేను ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఉప్పు చూసి వేసుకోండి, కావాలంటే మనం మిక్సీ చేసుకున్న తర్వాత కూడా ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. అన్నీ పసుపు ఉప్పు వేసిన తర్వాత మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో కొద్దిగా ఆయిల్లో మగ్గించుకోవాలండి. నేనైతే ఇక్కడ కొంచెం ఆయిల్ యూజ్ చేస్తే చేస్తున్నాను. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ తిప్పుకోవడం ద్వారా అవి ఆవిరికి తొందరగా మగ్గిపోతాయండి. సో ఇక్కడ నేను అడుగంటే టైంలో 2 మీడియం సైజు టమాటోలు కట్ చేసి యాడ్ చేశానండి. టమాటో అంతా మగ్గిన తర్వాత టమాటా సాఫ్ట్గా అయిన తర్వాత మిక్సీ చేసుకోవాలి కచ్చా పచ్చాగా. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిపోయినా.